Om Narayana Adinarayana. Welcome to Telugu divine travel. నేను మీ శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నలభై రెండవ ఆరాధనా మహోత్సవాల సందర్భంగా ఐదో రోజు రాత్రి పెదశేష వాహన సేవ.
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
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 ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం
నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ నారాయణ ఆది నారాయణ నారాయణ. ఓం నారాయణ నారాయణ ఆది నారాయణ నారాయణ. ఓం నారాయణ నారాయణ ఆది నారాయణ నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది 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 నారాయణ. ఆది నారాయణ. ఓం నారాయణ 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 ఆది నారాయణ. ఓం నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం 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 నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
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 ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయొచ్చు కదా.